హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజు ప్లస్ ఫార్టీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలాంటి బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వన్ మీటర్ క్లాత్ అయితే కావాలి. ఎంత మంచి క్లాత్ తీసుకున్నా కూడా మనము ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా నీట్గా ఉన్నప్పుడు కట్ చేసుకుంటేనే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందని, లేకపోతే రాదు. అలాంటప్పుడు మనం ఎల్ స్కేల్ తీసుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. నేను ఇది హ్యాండ్ కట్ చేస్తున్నాను, కింద నేను పైపింగ్ వేస్తానండి, అందుకోసమే నేను ఒక పావు ఇంచు మాత్రమే తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత దీన్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇది సగానికి ఫోల్డ్ చేసి ఉంది. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని, నేను ముందుగా చెప్పాను కదా ఇక్కడ ఎడ్జెస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలని. మనం డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా ఎడ్జెస్ ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, సరిపోతుంది. పావు ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో నాకైతే వచ్చేసి హ్యాండ్ హైట్ తొమ్మిది ఇంచులు, బాడీ కొలతలతో తీసుకున్నాను అనమాట. హ్యాండ్ హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు వచ్చిందండి ఆర్మ్ లూజు. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను మూడున్నర తీసుకోవాలి, ఓకేనా. తొమ్మిది మీద రెండు గీతలు వచ్చినా, తొమ్మిది పావు వచ్చినా, తొమ్మిదిన్నర వచ్చినా, తొమ్మిది ముప్పావు వచ్చినా, తొమ్మిదో నెంబర్తో ఎంత వచ్చినా కూడా చంక డౌను మూడున్నర తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే అస్సలు రానే రాదు. మళ్ళీ ఏడో నెంబర్తో వస్తే మూడించులు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు అలా ఉంటుంది. సో ఇక్కడ కూడా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే కరెక్ట్గా రాదు, అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది కూడా అయిపోయింది. క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి ఇలాగా. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మనకి సైడ్కి అతుకులు పడుతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్కి రెండించులు, తొమ్మిదో నెంబర్ కదా, రెండించులు తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి.
ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా తీసేసుకోండి. ఐబ్రో షేప్ వస్తుందండి లోతు తీసుకుంటే మనకి, అంత బాగుంటుంది అనమాట కటింగ్. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుంది ఐబ్రో షేప్ అనేది. ఇలా రావాలి, ఇలా వస్తేనే మనకి చాలా బాగా కుదురుతుంది బ్లౌజు. ఇప్పుడు సైడ్కి అతుకులు పడుతుందని చెప్పాను కదా, ఇక్కడున్న క్లాత్ని కట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇక్కడున్న క్లాత్ సో దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి బ్యాక్ ఓపెన్ కావాలి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కావాలంట. సో బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, కూర అనేది మన వైపుకు ఉండాలన్నమాట. నేనేం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ తీసేసుకోండి. నెక్ డీప్ ఎంత కావాలంటే వీళ్ళకి ఓవర్ డీప్ అనమాట. అయితే ఇక్కడ కూర ఉంది కదండి, అది మనకి బ్లౌజ్లో ఉండకూడదు, పట్టేస్తుంది అనమాట, కట్ చేసేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఎలాగైనా కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక వన్ ఇంచుతో కట్ చేస్తానమాట. నడుము దగ్గర పట్టి అతకడానికి ఆ క్లాత్ బాగుంటుందని చెప్పేసి ఒక వన్ ఇంచు తోటి కట్ చేస్తాను. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ వేశాను. హైట్ వచ్చేసి పద్నాలుగున్నర అండి, ఖర్చులతో కలిపి. నేనైతే కింద ఖర్చులో వేసాను, పైన ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర వేశాను. అయితే ఇది వచ్చేసి మనకి బాడీ ఫిట్టింగ్ తోటి కావాలి, అంటే మనం కొలతలతో కట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా బాడీ కొలతలతోనే కట్ చేసుకోవాలి. అంటే ఇది ఇది వచ్చేసి ఫార్టీ సైజు, టెన్ ఇంచెస్ ఇచ్చాను నాలుగో భాగం. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం ఎప్పుడు ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు, బాడీ కొలతలతో కట్ చేస్తే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు తీసుకున్నాను. వీళ్ళకి ఓవర్గా కావాలి డీపు, వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టమన్నారులేండి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ ఆరు పావు ఇంచులు అంతే. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకోండి, స్ట్రైట్గా లైన్. ఇక్కడ ఇక్కడ ఆరు పావు, ఆరు పావు అనేది ఫిక్స్ ఏం కాదు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలవండి. నాకైతే ఆర్మ్ లూజ్ అనేది నాకు కొంచెం మ్యాచ్ కాలేదు, కొద్దిగా పైకి పెడతాను. అంటే లూజ్ ఎక్కువైపోయింది ఆర్మ్ లూజు, కొంచెం లైట్గా పక్క పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది అంతే. సో వీళ్ళకి స్టార్ నెక్ లాగా పెట్టమన్నారు. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను, ఓకేనా. వీళ్ళకి చిన్న షోల్డర్ కావాలంట, అందుకని నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. కింద నాలుగు ఇంచులు బ్రాడ్గా కావాలండి వీళ్ళకి, అందరికీ కాదు మళ్ళీ చెప్తున్నాను, కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇచ్చేసేయండి. బాగా బ్రాడ్ కావాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే ఇలాగా షేప్ ఇస్తున్నాను, అంటే డిఫరెంట్గా కటింగ్ చేయమన్నారు నెక్ ప్యాటర్న్ అనేది. సో ఇలా ఇచ్చేస్తున్నాను.
ఇలాగా నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులండి. దీంట్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పది ఇంచులు. పది ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకోండి, ఎందుకంటే వీళ్ళు పదహారు ఇంచులు పైనే ఉంది ఖర్చులతో కలిపి. సో నాలుగున్నర ఇంచులు అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ కూర ఉన్న క్లాత్ చాలా ఇంపార్టెంట్ మనకి, క్లాత్ సేవ్ అవుతుంది. ఇక్కడ స్ట్రేట్గా కట్ చేయండి, అప్పుడు ఇలా షేప్ తిప్పండి. ఎందుకు స్ట్రేట్గా కట్ చేయాలంటే అక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు తీసుకున్నాం కదా, కొంచెం స్ట్రేట్గా వెళ్తే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడో భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, ఫోల్డింగ్ వైపుకు ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకొని, అదే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టికి కావాల్సిన ఖర్చు బయటకు వచ్చేయాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, మనము ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు పైకి ఎత్తేస్తుంది అనమాట. అందుకని మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అదే మీరు కప్స్ పెడితే వన్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. మనం ఎలాగైతే చూ చూపించానో అలా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపు మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కట్ చేసి కుడతాం కదా ప్రిన్సెస్ కట్టు, మళ్ళీ మనకి తక్కువ వచ్చేస్తుంది క్లాత్ అనేది. అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు, ఆరున్నరకి మార్కింగ్ వేసేసి విడ్త్ వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను. స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, పట్టేస్తుంది అనమాట అలా తీసుకోకపోతే. ఇప్పుడు మనం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకొని షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగ షేప్ తిప్పేస్తే దిలి షేప్ లాగా వస్తుంది అనమాట ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు చెస్ట్ పాయింట్ చెప్తానండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇది ఫార్టీ ప్లస్ సైజ్ కదా, పైనుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకి మా మార్కింగ్ వేయండి. ఇది చెస్ట్ పాయింట్. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇది ఫార్టీ ప్లస్ సైజ్ కాబట్టి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. అక్కడ నుంచి టూ ఇంచెస్, వీళ్ళకి హెవీ చెస్ట్ అనమాట, టూ ఇంచెస్.
అది కింద నాలుగు ఇంచులు తీసుకున్నాను కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి, షేప్ రావాలన్నమాట. ఇది నాలుగు ఇంచులు, పైన నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను చెస్ట్ పాయింట్ దగ్గర. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా షేప్ ఇచ్చేసి కొంచెం ఇలా స్ట్రైట్గా తీసేసుకుని ఇలా షేప్ ఇవ్వాలి, అంతే, ఇంకేం లేదు. చూసా ఎంత బాగా వచ్చేసింది. ఇది చెస్ట్ పాయింట్, ఓకేనా. అక్కడ షేప్ అనేది తిరుగుతుంది చూడండి. ఇది చెస్ట్ పాయింట్, ఇది కింద నాలుగు ఇంచులు, పైన నాలుగున్నర ఇంచులు. మనం ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాము, ఇక్కడ నాలుగున్నర తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయాలి, అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అయితే నేను ఇప్పుడు కట్ చేయనండి, నా మెత్తలో నేను కట్ చేయను అనమాట. నేనంతా కూడా బ్లౌజ్ అంతా లైనింగ్ని జాయిన్ చేసిన తర్వాత దీని మీద కుట్టు వేసిన తర్వాత కట్ చేస్తాను. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేనండి. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేస్తానో మీరే చూడండి. ఇది ఈ వీలర్ సహాయంతో ప్రెస్ చేయండి. ఇలాగా ప్రెస్ చేస్తే ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పడుతుంది. ఫోరు, అదే చిన్న సైజు వాళ్ళకైతే పాతకు నాలుగించులు, అదే మామూలు మామూలు సైజు వాళ్ళకైతే పాతకు నాలుగించులు, అక్కడ నాలుగు పావు అలా ఉంటుంది అనమాట. సో నాకు సైజుని బట్టి ఉంటుంది. ఇక్కడ నా మనకి ఫ్రంట్ హుక్స్ వచ్చినాయి అనుకోండి, మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అదే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వస్తే కనుక, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్లో ఎలాంటి జాయింట్ పడదు కాబట్టి నేను అలా వేయట్లేదు. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వీలర్ సహాయంతో పెట్టుకున్నాం కదా, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఫోల్డింగ్ ఉన్నది, అంటే లైనింగ్ క్లాత్లో ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపు ఉండాలి, ఓపెనింగ్ ఉన్నది ఓపెనింగ్ వైపు ఉండాలి. లేకపోతే మనకి బ్లౌజ్ అనేది సెట్ కాదు, పాడైపోతుంది. ఇక్కడ చూడండి, ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్స్ ఉన్నాయి, ఓపెనింగ్ వైపు పెట్టాను. అదేవిధంగా ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపు పెట్టాను. ఇలా నీట్గా కట్ చేసేయండి, అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేశారంటే బ్లౌజ్ అనేది చాలా బాగా కుదురుతుంది, కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రీవియస్గా చాలా వీడియోస్ ఉన్నాయి మనకి, అవన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసి ఒక మూడు నెలలు మీరు ఆపకుండా వీడియోస్ చూసుకుంటూ నేర్చుకున్నారంటే ఖచ్చితంగా ప్రొఫెషనల్ టైలర్ అయితే అయిపోతారండి, నాది గ్యారంటీ. ఎందుకంటే మనకి అన్ని సైజు బ్లౌజులు, అందరి కస్టమర్ బ్లౌజులు కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. అందుకనే చెప్తున్నాను, అలాంటి బ్లౌజులు మీరు చూసారంటే ఖచ్చితంగా టైలర్ అయిపోతారు. Thank you for watching.